హలో, కొత్తిమీర మార్కెట్ నుంచి తీసుకురావడం ఒక ఎత్తు అయితే, తెచ్చిన కొత్తిమీరని ఎక్కువ రోజులు వచ్చేలాగా నిల్వ ఉంచుకోవడం కూడా ఒక ఎత్తు అండి. ఈరోజు మనం కొత్తిమీరని 10 to 15 days వరకు పాడవకుండా ఉండడానికి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కొత్తిమీర తీసుకొచ్చిన తర్వాత కాడలన్నీ కట్ చేసుకోవాలండి. తడి ఏమన్నా ఉంటే ఒక పొడి క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్న దాన్ని కాడలు తీసుకున్న తర్వాత అందులో ఉన్న గడ్డి, ఇంకేమైనా చెత్త, ఎర్రటి ఆకులు ఏమన్నా ఉంటే తీసేసుకోవాలండి. కొత్తిమీర ఎర్రటి ఆకుల వల్లనే త్వరగా పాడైద్ది అనమాట. ఎర్రగా పండిపోయింది ఏమన్నా ఉంటే అది మొత్తం క్లీన్ చేసేసుకొని ఒక రెండు టిష్యూ పేపర్లు తీసుకొని అందులో కొత్తిమీర కట్ట పెట్టుకొని బాగా గట్టిగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా గట్టిగా చేసుకోవడం వల్లనే కొత్తిమీర పాడవకుండా ఉంటుంది. ఎందుకంటే వాటర్ అవి ఏమి వెళ్ళకుండా ఉంటేనే మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అన్ని ఇలాగా టిష్యూ పేపర్లో చేసుకొని ఒక బాక్స్ ఇలాంటిది తీసుకొని, మీ దగ్గర పెద్దగా ఎక్కువ ఉంటే పెద్దది తీసుకోండి. ఇలాంటిది తీసుకొని మనం టిష్యూలో చుట్టుకున్న కొత్తిమీరని ఇందులో పెట్టుకుంటే మనకు ఎక్కువ రోజులు వస్తుందండి. ఇలా డబ్బాలో పెట్టుకోవడం వల్ల, కవర్లలో పెట్టుకుంటే త్వరగా పాడైపోయింది. అంతేనండి. టిప్ నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి.